భుజం నొప్పి నడి వయసులో 40 ఆ ఏజ్ గ్రూప్లో ఏంటంటే frozen shoulder అంటారు. ఫ్రోజన్ షోల్డర్లో ఏంటంటే మొదటి దశలోనూ ఎలా ఉంటుందంటే నొప్పి బాగా ఎక్కువ ఉంటుంది, నైట్ పెయిన్ ఎక్కువ ఉంటుంది, రాత్రిపూట నిద్రను కూడా డిస్టర్బ్ చేస్తుంటుంది ఆ పెయిన్. ఈ రెండవ దశలో ఏంటంటే పెయిన్ కొంచెం కొంచెం తగ్గుతుంటుంది, కానీ ఈ చెయ్యి పైకి లేపడము అదంతా చాలా కష్టం అయిపోతుంటుంది, స్టిఫ్నెస్ పెరిగిపోతుంటుంది, చెయ్యి పైకి ఎత్తలేకపోతాము, అంటే జుట్టు దువ్వుకోవటం కష్టం అవుతుంది, అలాగా పైకి ఎత్తడం చాలా కష్టం అయిపోతుంటుంది. నెక్స్ట్ స్టేజ్లో ఏంటంటే థర్డ్ స్టేజ్లో, చివరి స్టేజ్లో ఆ స్టిఫ్నెస్ నొప్పి తగ్గిపోతుంది, కానీ ఆ స్టిఫ్నెస్ కొంతవరకు ఉండిపోతుంది, పూర్తిగా నార్మల్ కాదు. సో ఈ మూడు స్టేజెస్లో treatment డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మొదటి స్టేజ్లో frozen shoulder treatment ఏంటంటే మోస్ట్లీ ఫ్రోజన్ షోల్డర్లో చాలామంది పేషెంట్స్కి షుగర్ ఉంటుంది. సో ఈ షుగర్ కానీ ఉంటే, డయాబెటీస్ ఉంటే ఆ డయాబెటీస్ని కంట్రోల్లోకి తేవాలి. ఆ HbA1c levels, బ్లడ్లో HbA1c levels నార్మల్గా తీసుకురావాలి. సో అది మొట్టమొదటి treatment స్టెప్. సో ఈ షుగర్ ఎక్కువగా ఉంటే ఏంటంటే ఆ షుగర్లో అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అంటారు. షుగర్ ఎక్కువ ఉండే కొద్దీ ఆ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ వెళ్ళి ఆ భుజంలో ఉండే కండరాల మీద యాక్ట్ చేసి అవి కొరచ అయిపోయేలాగా చేస్తాయి. దానివల్ల ఏంటంటే భుజం బిగుసుకుపోవటము, నొప్పి ఎక్కువైపోతుంది. సో అందుకు షుగర్ కంట్రోల్కి చాలా ప్రాధాన్యం ఉన్నది. నెక్స్ట్ ఫిజియోథెరపీ చేస్తాం. ఫిజియోథెరపీలో అల్ట్రాసౌండ్ వేవ్స్ ఇచ్చి కొంతవరకు లోపల ఉండే ఇన్ఫ్లమేషన్, వాపు తగ్గించడానికి ఫిజియోథెరపీ హెల్ప్ చేస్తుంది. తర్వాత వితిన్ పెయిన్ టాలరెన్స్ లిమిట్స్లో కొంతవరకు ఎక్సర్సైజులు కూడా చేయిస్తుంటాం అన్నమాట. ఇంకా ఈ ఫిజియోథెరపీ మందులు చేసినా కూడా పేషెంట్కి మందులు ఇచ్చి నొప్పికి తగ్గడానికి మందులు ఇచ్చినా తగ్గకపోతే ఏంటంటే పేషెంట్కి వేరే టెస్టులు లాంటివి, అంటే MRI ఇలాంటి టెస్టులు చేసి వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అని నిర్ధారించుకున్న తర్వాత ఆ షోల్డర్లోకి స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తాం అనమాట. ఈ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల లోపల ఉండే వాపు అది తగ్గి కొంతవరకు పెయిన్ తగ్గుతుంది. స్టిఫ్నెస్ అయితే కొంతవరకు ఎక్సర్సైజ్ చేయడం ద్వారానే తగ్గుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే హైడ్రో డిస్టెన్షన్ అంటాం. హైడ్రో డిస్టెన్షన్ పద్ధతిలో ఏంటంటే జాయింట్లోకి వాటర్ని ఫోర్స్గా ఇంక్రీజ్ చేసి లోపల జాయింట్ కెపాసిటీని పెంచి జాయింట్లో ఉండే ఆ ఎడెషన్స్, ఆ అతుకులన్నీ తీసేసి జాయింట్ని సాగదీయడం అనమాట. ఈ సాగదీయడం పద్ధతి ద్వారా కూడా కొంతవరకు నొప్పి తగ్గించి మూమెంట్స్ వచ్చేలాగా చేస్తాం. ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఈ రెండు పద్ధతుల ద్వారా కూడా అది రెస్పాన్స్ లేకపోతే ఒక్కొక్కసారి ఆర్థ్రోస్కోపిక్ రిలీజ్ అంటాము. ఆర్థ్రోస్కోపిక్ రిలీజ్లో ఏంటంటే జాయింట్లోకి సర్జరీ చేసి ఒక చిన్న పెన్సిల్ లాంటి కెమెరా చిన్న చిన్న హోల్స్ ద్వారా ఏంటంటే లోపల ఉండే కొరచ అయిపోయిన క్యాప్సూలు ఆ కండల్ని కట్ చేసి దాని ద్వారా నొప్పి తగ్గడము, మూమెంట్స్ వచ్చేలాగా చేస్తాం అన్నమాట. ఈ frozen shoulder treatment ఇలా ఉంటుంది. అది ఇందులో shoulder impingement సిండ్రోమ్స్ అంటారు. Shoulder impingement సిండ్రోమ్స్ అన్నది ఏంటంటే ఈ జాయింట్ నిర్మాణం, బంతిగిన్నెకి కీళ్ళ నిర్మాణంలో ఏంటంటే ఒక సాకెట్ ఉంటుంది, తర్వాత బంతి ఎలాంటిది ఉంటుంది ఈ జాయింట్లో shoulder. ఈ బంతికి పైన ఒక ప్లేట్ లాంటి బోన్ ఉంటుంది, దాన్ని యాక్రోమియాన్ అంటారు. సో కొంతమందికి ఏంటంటే ఈ యాక్రోమియాను హుక్ లాంటి షేప్లో ఉంటుందన్నమాట. ఆ హుక్ లాంటి షేప్ ఉండడం వల్ల, లేకపోతే ముందుకు స్లోప్ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మనం చెయ్యి పైకి ఎత్తినప్పుడు ఈ బాల్కి ఆ మధ్యలో ఉండే గ్యాప్ బాగా తగ్గిపోయి ఆ బాల్కి ఆ పైన ఉండే ప్లేట్ యాక్రోమియానికి మధ్యన ఉండే కండరము రొటేటర్ కఫ్ అంటారు దీన్ని. దీంట్లో సుప్రాస్పైనైటస్ అని ఇంకా వేరే వేరే ఇతర మూడు మజిల్స్ ఉంటాయి. ఈ మజిల్స్ టెండాన్స్ బాగా నలిగిపోవడం జరుగుతుంది. నలిగిపోయి అక్కడ ఒక బర్సా లాంటిది లూబ్రికేషన్ చేయడానికి ఒక బర్సా ఫ్లూయిడ్తో ఉండేది సబ్ యాక్రోమియల్ బర్సా అని ఉంటుంది. ఈ బర్సా ఈ మూడు బాగా నలిగిపోవటం వల్ల లోపల వాపు వచ్చి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, నొప్పి రావటం మొదలవుతుంది. సో ఇలాంటి కేసెస్లో ఏంటంటే ఎంఆర్ఐ చేసి చూస్తాం. ఎంఆర్ఐ చేసి చూసి ఈ టెండాన్స్ ఏమి చిరిగినాయా చిరగలేదా చూసుకుంటాం. ఒకవేళ ఈ టెండాన్స్ ఏమి చిరగకపోతే ఇంజెక్షన్స్ ఇచ్చి, స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ ఇచ్చి కొంతవరకు రిలీఫ్ చేయవచ్చు. అంటే ఇంజెక్షన్స్ ఇచ్చే ముందు మనం ఫిజియోథెరపీ మందులు ఇచ్చి చూస్తాము, దాంతో కూడా అల్ట్రాసౌండ్ థెరపీ అని ఫిజియోథెరపీ ఇచ్చి కూడా చూస్తాము. వీటితో కూడా రెస్పాన్స్ లేకపోతే నెక్స్ట్ షోల్డర్లోకి స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇచ్చి చూస్తాం అనమాట. చాలామంది వరకు ఈ ఫిజియోథెరపీ మందులతోనూ తగ్గకపోతే స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ చాలామంది వరకు నొప్పి తగ్గుతుంది. ఒకవేళ ఎంఆర్ఐలో ఏంటంటే మనకి ఈ కండరాలు తెగిపోయినాయి, సూప్రాస్పైనైటస్ ఇలాంటి కండరాలు తెగిపోయినాయి అని ఎంఆర్ఐలో రిపోర్ట్ ఉంటే అందులో పార్షియల్ టేర్ అంటారు. పూర్తిగా పార్షియల్గా అంటే కొంతనే చిరగడము, కంప్లీట్ టేర్ అంటే పూర్తిగా చిరిగిపోవటము. సో ఇలాంటి కండిషన్స్లో ఏంటంటే ఒక్కోసారి సర్జరీ చేయాల్సి వస్తుంది. అండ్ ఎందుకంటే స్టెరాయిడ్ ఇంజెక్షను ఫిజియోథెరపీతో కూడా రెస్పాన్స్ లేనప్పుడు అలాంటి కేసెస్లో ఏంటంటే సర్జరీ చేయాల్సి వస్తుంది. ఈ సర్జరీలు యూజువల్గా ఏంటంటే ఆర్థ్రోస్కోపీ విధానం ద్వారా చిన్న కీహోల్ సర్జరీతో చేస్తాం అనమాట. కీహోల్ సర్జరీతో చేసి ఆ లిగమెంట్స్, ఆ కండరాలని ఎక్కడైతే తెగిపోయినాయో వాటిని కుట్టి మళ్ళీ రిపేర్ చేసి, అలాగే పైన హుక్ లాగా పెరిగిన యాక్రోమియాన్ బోన్ని, ఆ ప్లేట్ లాంటి బోన్ని కూడా మనము ట్రిమ్ చేసి, అప్పుడు ఆ బాల్కి పైన ఉండే ప్లేట్ లాగా ఉన్న బోన్కి మధ్యన స్పేస్ ఎక్కువగా క్రియేట్ చేసి తర్వాత ఈ కండరాల్ని రిపేర్ చేయడం వల్ల, సూచర్ యాంకర్ పద్ధతి ద్వారా రిపేర్ చేయడం వల్ల పేషెంట్కి ఉపశమనం పొందుతారు. సో ఈ రొటేటర్ కఫ్ టేర్స్ అంటారు. వీటిని రిపేర్ చేయడం వల్ల కూడా పేషెంట్స్కి ఆ నైట్ పెయిన్ తగ్గిపోతుంది, నొప్పి తగ్గుతుంది, తర్వాత చేతులు కదపడం కూడా చక్కగా వస్తుంది. సో ఈ యూజువల్గా ఏంటంటే 40 ఏజ్ గ్రూప్ తర్వాత చూస్తుంటాం మనము కామన్గాను. ఇంకా కొంతమందిలో ఏంటంటే ఈ రొటేటర్ కఫ్ పూర్తిగా చిరిగిపోయి ఆ బంతి గిన్నెకి ఆ బంతే పూర్తిగా వెళ్ళి పైకి వెళ్ళిపోయి ఆ యాక్రోమియాన్ ప్లేట్కి డైరెక్ట్గా టచ్ అయిపోతుంటుంది. సో అలాంటి దాన్ని రొటేటర్ కఫ్ టేర్ ఆర్థ్రోపతి అంటారు. ఇలాంటి కేసెస్లో ఏంటంటే పూర్తిగా shoulder జాయింట్ని తొలగించి కొత్త జాయింట్ని వేయాల్సి ఉంటుంది. అది ఏంటంటే అందులో కూడా కొత్త పద్ధతి రివర్స్ shoulder రిప్లేస్మెంట్ అంటారు దాన్ని. రివర్స్ shoulder రిప్లేస్మెంట్లో ఏంటంటే మామూలుగా shoulder రిప్లేస్మెంట్ ఏంటంటే shoulder జాయింట్ ఏదైనా కారణాలతో అరిగిపోయినప్పుడు shoulder రీప్లేస్మెంట్ చేస్తాం. అందులో shoulder రిప్లేస్మెంట్లో కూడా రకరకాల గ్రేడ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఆ బంతి గిన్నెకిల్లో బంతి ఒకటే అరిగిపోతే ఆ బంతి పైన ఉండే ఆ స్పియర్ని ఒక్కదాన్ని రీసర్ఫేస్ చేయటం అంటారు. అది ఫస్ట్ కండిషన్లో. సెకండ్ ఏంటంటే ఓన్లీ ఆ బాల్ ఒక్కటే బాగా ఎక్కువగా అరిగిపోతే ఆ బాల్ని మొత్తం రీప్లేస్ చేయటము హెమీ రీప్లేస్మెంట్ అంటారు. ఒకవేళ బాల్ కప్పు రెండు అరిగిపోతే ఏంటంటే అది టోటల్ shoulder రీప్లేస్మెంట్ అంటారు. అప్పుడు ఆ బాల్ని రీప్లేస్ చేస్తాము, నెక్స్ట్ ఆ కప్పును కూడా రీప్లేస్ చేస్తాం. గ్లీనాయిడ్ కప్ అంటారు, దాన్ని రీప్లేస్ చేస్తాము, shoulder బాల్ని కూడా రీప్లేస్ చేస్తాం. ఇది జాయింట్ అరిగిపోతే భుజంలో చేసే ఈ పద్ధతి shoulder రీప్లేస్మెంట్ అంటారు.